ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ప్రపంచవ్యాప్తంగా ఈనాడు మనం గుడ్ ఫ్రైడేను కొనియాడుతూ ఉన్నాం. శుభ శుక్రవార పండుగ. క్రీస్తు కల్వరి కొండపై మాంస ముద్దలా వ్రేలాడినప్పుడు దాన్ని మనం ఎందుకు శుభ శుక్రవారంగా, గుడ్ ఫ్రైడేగా కొనియాడతాం? కారణం, ఆయన మరణం మానవాళికి రక్షణ. ఆయన మరణం సాతాను బంధంలో చిక్కున్న మానవాళికి సంపూర్తి విముక్తిని దయచేసిన దినం కనుక దీనిని శుభ శుక్రవారంగా, గుడ్ ఫ్రైడేగా మనం కొనియాడుతూ ఉంటాం. క్రీస్తు భగవానుడు ఎందుకు మరణించెను, ఎవరి కోసం మరణించెను అనే అంశాన్ని ఈనాడు ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 6వ వచనంలో బలహీనుల కొరకు తాను మరణించెను. రోమీయులకు రాసిన 5వ అధ్యాయం 8వ వచనంలో పాపుల కొరకు ఆయన మరణించెను. 5వ అధ్యాయం 8వ వచనంలో శత్రువులైన వారి కొరకు క్రీస్తు భగవానుడు కల్వరి కొండపై మరణించెను. తిమోతికి రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయం 13వ వచనంలో హింసించే వారి కోసం యేసు భగవానుడు మరణించెను. తిమోతి రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయం 13వ వచనంలో హాని చేసిన వారి కోసం ఆయన శిలువ మరణంపై మరణించెను. 1వ అధ్యాయం 13వ వచనంలో అజ్ఞానుల కొరకు యేసయ్య మరణించెను. అదే వచనంలో దైవ దూషణుల కొరకు, దేవుని దూషించే వారి కొరకు యేసు భగవానుడు మరణించెను. యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వచనంలో లోకం కొరకు మరణించెను. ఎఫెసీయులు రాసిన లేఖ 5వ అధ్యాయం 25వ వచనంలో సంఘం కొరకు యేసు భగవానుడు కాపరిగా తన జీవితాన్ని త్యాగం చేసినట్టు చెప్పబడినది. క్రీస్తు మరణించినప్పుడు ఏం జరిగింది మనకందరికీ తెలిసినట్లుగా మత్తయి సువార్త 27వ అధ్యాయము 45వ వచనంలో మధ్యాహ్నము అర్ధరాత్రిగా మారిపోయింది, చిమ్మ చీకటి కమ్మినట్టుగా మనకు దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవాలయం తెర పైనుండి క్రిందికి చిరిగినని మత్తయి సువార్త 27వ అధ్యాయము 51 వచనంలో రాయబడి ఉంది. భూమి వణికి బండలు బ్రద్దలాయనని మత్తయి సువార్త 27వ అధ్యాయం 51 వచనంలో రాయబడి ఉంది. పరిశుద్ధుల యొక్క సమాధులు తెరవబడినట్టుగా మత్తయి సువార్త 27వ అధ్యాయం 52 వచనంలో రాయబడి ఉంది. క్రీస్తు దేవుని కుమారుడని చెప్పబడెను ఆ సమయంలోని మత్తయి సువార్త 27వ అధ్యాయం 54 వచనంలో రాయబడి ఉంది. కనుక శిలువ మరణం ద్వారా మానవులకు గొప్ప మేలును దేవుడు దయచేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా జాతిపరమైన అడ్డుగోడలను దేవుడు తొలగిస్తూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 13వ వచనం నుంచి 16 వచనం వరకు ధర్మశాస్త్రగా శాపము నుండి దేవుడు శిలువ బలి ద్వారా మనకి విముక్తిని దయచేస్తున్నట్లుగా గలతీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 14 వచనంలో రాయబడి ఉంది. పాప క్షమాపణ సంపూర్తిగా మనకు లభించినట్లుగా ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 7 వచనంలో రాయబడి ఉంది.
దుష్ట యాగం నుండి క్రీస్తుని యొక్క బలి మనకు సంపూర్ణమైనటువంటి విముక్తిని దయచేసినట్లుగా గలతీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 4వ వచనంలో రాయబడి ఉంది. నీతిమంతులుగా క్రీస్తు ప్రభుని యొక్క బలి మనందరినీ నీతిమంతులుగా చేసినట్లుగా పేతురు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయం 18వ వచనంలో రాయబడి ఉంది. మరణ బలం గల అపవాది నుండి దేవుడు దాన్ని నశింపచేసినట్టుగా హెబ్రీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయం 14వ వచనంలో రాయబడి ఉంది. మరణ శాసనం అనేది క్రీస్తు బలి ద్వారా సంపూర్తిగా రద్దు చేయబడినట్లుగా హెబ్రీయులకు రాసిన లేఖ 9వ అధ్యాయం 16, 17 వచనంలో రాయబడి ఉంది. సాతానుపై క్రీస్తు సంపూర్ణమైన విజయం ఆయన తన జీవితాన్ని త్యాగం చేసినప్పుడు జరిగింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యోహాను రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయం 8వ వచనంలో రాయబడి ఉంది. నిత్య మరణం నుండి సంపూర్తిగా మనం విడుదల చేయబడినాం. ఇది క్రీస్తు ప్రభు తన యొక్క బలి ద్వారా మనం సమర్పించినటువంటి గొప్ప త్యాగం. ఆయన ప్రపంచానికి, విశ్వానికి సమాధానం కలిగిస్తూ ఉన్నాడు తన బలి ద్వారా. కనుక ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాడు ఈ శుభ శుక్రవారం మనమందరం కూడా క్రీస్తు ప్రభువునకు శ్రమలలో పాల్పంచుకుంటూ ఉన్నాం. కనుక ఆయన మన కోసం మరణించెను, మనం ఆయన కోసం జీవించమని యేసు భగవానుడు శిలువ నుండి మనకు పిలుపునిస్తూ ఉన్నాడు. కనుక ఈ శుభ శుక్రవారం కొనియాడుతున్న మనం అందరం చేయవలసిన 4 ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మొట్టమొదటిగా మనమందరం కూడా ఆయనను వెంబడించాలి. ఎవరైతే ఈ యొక్క శుభ శుక్రవారం రోజు క్రీస్తు ప్రభు శ్రమలలో పాల్పంచుకుంటారో ఇప్పటి నుంచి యేసయ్యా నేను నా కుటుంబం మిమ్మల్ని వెంబడిస్తామని మనమందరం కూడా ప్రమాణం చేయాలి. అదేవిధంగా క్రీస్తు ప్రభువును ప్రకటించడానికి ముందుకు రావాలి. గురువులు, మఠవాసులు, ఉపదేశులే కాకుండా మనమందరం కూడా మనకు తోచినట్లుగా యేసు మన కోసం మరణించెను, ఆయన బలహీనుల కోసం మరణించెను, ఆయన మరణం ద్వారా శాంతి సమాధానం మనకు కలిగిందని మనం ఇతరులకు ప్రకటించాలని యేసు ప్రభు యొక్క శిలువ, యేసు ప్రభు యొక్క బలి మనకు పిలుపునిస్తుంది. ప్రకటించినటువంటి సాక్షులుగా మనం తయారు కావాలి. మూడవదిగా ఆయన మనం సమీపించాలి, శిలువను హత్తుకోవాలి. ఆ శిలువకు మన పాపాలను అంటగట్టి ఎల్లప్పుడూ కూడా ఆయన పాదాలను పట్టుకొని జీవించిన గొప్ప అవకాశం దయచేయాలని మనం నిత్యం ప్రయత్నం చేస్తూ ఉండాలి. చివరిగా ఆయన కోసం జీవించాలి. యేసయ్య జీవించి మన కోసం, మన రక్షణ కోసం మరణించాడు. కనుక మానవుడైన నేను, బలహీనుడైన నేను, పాపాత్ముడైన నేను, ఆయన నా రక్షణ కోసం మరణించాడు కనుక నేను ఆయన కోసం జీవించాలి. ఇది దేవుడు శిలువ నుండి మన నుండి కోరుకునేది. కనుక ఈ శుభ శుక్రవారం రోజు మనం అందరం కూడా ఉపవాసాలు ఉంటాం, ప్రార్థనలు చేస్తుంటాం, దాన ధర్మములు చేస్తుంటాం. ఈ ముఖ్యమైన అంశాలను గుర్తు చేసుకుని ప్రభువా మిమ్మల్ని ప్రకటించి మీకోసం జీవించే భాగ్యం మాకు దయచేయమని నిత్యం ప్రార్థన చేసుకుందాం.